Hi friends, welcome to our channel Aathmikaa Bhargavi Infinity vlogs. ఈరోజు భోగి పండుగ అండి. కావాల్సినవన్నీ తీసుకెళ్ళడానికి నేను పొలాల వైపు వచ్చాను. ఇక్కడ వెజిటబుల్స్ అవన్నీ దొరుకుతాయి, కొన్ని కోసుకుని వెళ్దాం. కొన్ని మిరపకాయలు కోసుకెళ్ళి దాంతో మనం ఏదైనా వంట చేసేటప్పుడు ఉపయోగించుకుందాం. ఫ్రెష్ గా తోటలో మిరపకాయలు కోసుకెళ్దాం రండి. పచ్చి మిరపకాయలు, పండు మిరపకాయలు అన్నీ ఉన్నాయి. ఈ చెట్లు చిన్నగా ఉన్నప్పుడు వచ్చాను ఫ్రెండ్స్, ఇప్పుడైతే పెద్దగా అయిపోయి కాసేస్తున్నాయి కూడా. ఇదేమో గుమ్మడికాయ తోట చూడండి, ఫుల్గా పూత మీద ఉంది. ఈసారి మళ్ళీ నెక్స్ట్ టైం వస్తే గుమ్మడికాయలు కాసేప్పుడు అది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, బంతి చెట్లు కూడా మధ్య మధ్యలో వేసుకున్నారు. ఎందుకంటే బంతి చెట్టుకి తొందరగా వైరస్ అనేది వచ్చేస్తుంది కాబట్టి దాన్ని ఆ వైరస్ ని టెస్ట్ చేసుకుని వెబ్సైట్ వాళ్ళు స్ప్రే చేస్తారనమాట. దానికోసం అక్కడక్కడ పెట్టుకున్నారు. సరే, మనం కొన్ని మిరపకాయలు కోసేసుకుందాం. మరి ఇవన్నీ మందు కొట్టినవే, మందు కొట్టకపోతే ఇన్ని మిరపకాయలు రావు. కొన్ని చిల్లీస్ పండు కూడా కోసుకుందాం. ఫుల్ అట్రాక్టివ్గా ఉన్నాయి, ఒట్టిగానే తినేయాలనిపిస్తుంది చూస్తే. చాలా ఓకే ఫ్రెండ్స్, కోసేసుకున్నాను. మరి ఇంకా ఏమైనా ఉంటాయో చూద్దాం పదండి. ఇది కోసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ కొత్తిమీర కోసుకున్నాను. సరేనా, ఇంకేమున్నాయో చూద్దాం.
ఇది చాలా ఒక బ్యూటిఫుల్ రోడ్ అన్నమాట. ఎందుకంటే మా ఊరికి, మా అమ్మమ్మ వారి ఊరికి రీచ్ అన్నమాట. అప్పుడంటే వాటర్ ఉన్నాయి, ఇప్పుడు వాటర్ తగ్గిపోవడంతో ఈ రెండు ఊళ్ళకి కనెక్టివిటీగా ఈ రోడ్ వేసుకున్నారు. చాలా మంది చూడండి ఇలా ట్రాక్టర్స్ అందరూ కూడా దీంట్లో ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే చుట్టూ తిరిగి వెళ్తే చాలా ఎక్కువ కిలోమీటర్స్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా అయితే చాలా తక్కువ, తొందరగా ఒక 10 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు అనమాట. యాక్చువల్గా బస్సులన్నీ తిరిగి వెళ్తే 3 to 4 buses మారాలి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ ఇది. నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను, ఇంకా కావాల్సినవి అన్నీ తీసేసుకున్నాను.